Hathiram Bawaji. Bawaji పూర్తి పేరు హాతీరాం బావాజీ, శ్రీరామచంద్రుడి భక్తుడు. కానీ హాతీరాం బావాజీ గురించి ఆలోచించినప్పుడు మనకు ముందుగా గుర్తొచ్చేది శ్రీనివాసుడితో ఆయన పాచికలాడుతున్న చిత్రమే. Tirumala వెంకటేశ్వరుడి దర్శనం చేసుకుని బయటకొచ్చే సమయంలో ఆలయ సమీపంలో గోడపై మనల్ని పలకరిస్తుంటుంది ఈ చిత్రం. అటువంటి భక్తుడు హాతీరాం బావాజీ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. రామచంద్రుడి భక్తుడైన హాతీరాం బావాజీ ఒకసారి Tirumala యాత్రకు వచ్చాడు. అక్కడి శ్రీనివాసుడి ముగ్ధ మనోహర విగ్రహం చూసి పరవశుడైనటువంటి బావాజీ ఆ మూర్తిని శ్రీరాముడిగా భావిస్తూ నిరంతరం శ్రీరాముడి దర్శనం చేసుకునేందుకు వీలుగా Tirumala లోనే ఉండిపోవాలని నిర్ణయించుకున్నాడు. అక్కడే ఆయన ఒక మఠాన్ని నిర్మించుకుని నివాసం ఏర్పరచుకున్నాడు. రోజుకు మూడుసార్లు ఆయన శ్రీనివాసుడిని దర్శించుకునేవాడు. అయినా తృప్తి కలగలేదు. ఆయన ఆలయాన్ని సందర్శించినప్పుడల్లా శ్రీరాముడి మూర్తిని తదేకంగా చూస్తూ తన్మయత్వంతో అలా నిలిచిపోయేవాడు. ఇలా కొద్ది వారాలు గడిచిన తర్వాత ఆలయ ఉద్యోగులు ఈ విషయాన్ని గమనించి ఆయన్ను అనుమానించడం ప్రారంభించారు. దీనిపై వారు ఆలయ అధికారులకు ఫిర్యాదు చేశారు. మరుసటి రోజు బావాజీ గుడిలోకి ప్రవేశించినప్పుడు అధికారులు ఆయనకు అనుమతి నిరాకరించారు. తనను రాముడి నుంచి దూరం చేయవద్దని మొరపెట్టుకున్నాడు బావాజీ. ఆయన గోడును ఎవ్వరూ కూడా ఆలకించలేదు. మరోసారి రాముడి దర్శనం కోసం గుడికి రావద్దంటూ హెచ్చరించి పంపేశారు. విచారగ్రస్తుడైన బావాజీ తిరిగి తన మఠానికి చేరుకున్నాడు. మఠానికి చేరుకున్న తర్వాత తన ఇష్టదైవం ముందు చేరి తన గోడును వినిపించుకున్నాడు. రామా, నా రామా, నేను చేసిన తప్పేమిటి? నిన్ను దర్శించుకోవాలనుకోవటం నేను చేసిన పాపమా? నీ దర్శనం లేదే నేను బ్రతకలేనన్న విషయం నీకు బాగా తెలుసు. నన్నెందుకు ఇలా శిక్షిస్తున్నావు? నేనిప్పుడేం చేయాలి అంటూ ఆయన తన గోడును వెళ్లబోసుకున్నాడు. మరుసటి రోజు మామూలుగానే ఆయన రాముడి దర్శనం కోసం గుడికి వెళ్ళాడు. అయితే అక్కడి భటులు ఆయన్ను గేటు బయటకు నెట్టివేశారు. నిరాశతో బావాజీ వెనుదిరిగి తన మఠానికి వచ్చేశాడు. రాముడి దర్శనం లేకుండా ఏ విధంగా కాలక్షేపం చేయాలో ఆయనకు తోచలేదు. వెంటనే ఆయన భగవానుడు తన ఎదురుగా కూర్చున్నట్టుగా భావించి తన తరఫున ఆయన తరఫున తనే పాచికలాట ప్రారంభించాడు. అలా పాచికలాడుతూనే అలసటతో నిద్రపోయాడు బావాజీ. అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న సమయంలో మంద్రస్వరంతో ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. బావాజీ, మేలుకోవయ్యా, నేను నీ రాముణ్ణి అంటూ వినిపించేసరికి బావాజీ తలుపు తీసి చూశాడు. ఇంకేముంది, ఎదురుగా కోదండపాణి రాముడు తన కళ్ల ముందు నిల్చున్నాడు. ఆయన తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. నిశ్చేష్టుడైన బావాజీ, ఇది కలా నిజమా అంటూ రాముణ్ణి ప్రశ్నించాడు. దానికి రాముడు చిరునవ్వుతో, ఇది కల కాదయ్యా, నిజంగానే నేను పాచికలాడేందుకు నీ ఇంటికొచ్చాను అంటూ బదులిచ్చాడు. సంతోషం పట్టలేని బావాజీ ఆయన్ను తన మఠంలోకి తీసుకెళ్లి పాచికలాట ప్రారంభించాడు. అందులో రాముణ్ణి ఓడించాడు. విజయం సాధించినందుకు ఏదైనా వరాన్ని కోరుకోమన్నాడు రాముడు. అందుకు బావాజీ, స్వామి, ఇంతకు మించిన వరం నాకింకేముంటుంది? నీ విశ్వరూప దర్శనంతో నేను సంతృప్తి చెందాను. ఇంతకు మించిన సంపద, సంతోషం నాకింకేం అవసరం లేదు. నీ పాదాల వద్ద కొంచెం చోటివ్వు, ఈ జన్మకిది చాలు అంటూ బదులిచ్చాడు. అందుకు సంతోషించిన రాముడు బావాజీని దీవించి మరుసటి రోజు పాచికలాటకు తప్పక వస్తానంటూ అదృశ్యమయ్యాడు. భగవానుడితో తిరిగి పాచికలాడవచ్చన్న ఉత్సాహం, ఉద్వేగంతో బావాజీ మరుసటి రోజు సూర్యాస్తమయం వరకు ఎదురుచూశాడు. అర్చకులు ఆలయం తలుపులు మూసిన తరువాత రాముడు ఆనంద నిలయం నుంచి బయలుదేరి బావాజీ మఠానికి వచ్చి పాచికలాడాడు. ఆట ముగిసిన వెంటనే మరుసటి రోజు కూడా వస్తానంటూ ఆయన తిరిగి ఆనంద నిలయం చేరుకున్నాడు. అలా రోజూ రాముడు బావాజీ మఠానికి రావటం, పాచికలాడటం, తిరిగి ఆనంద నిలయానికి చేరుకోవటం నిత్యకృత్యంగా మారింది. ఒకరోజు ఇద్దరూ పాచికలాడుతున్న సమయంలో బయట బావాజీని పిలుస్తూ ఎవరిదో ఒక గొంతు వినిపించింది. ఎవరో వెళ్ళి చూసిరావయ్యా అంటూ రాముడు బావాజీని పంపాడు. బావాజీ బయటకొచ్చి చూస్తే ఎవ్వరూ కనిపించలేదు. ఆ విషయం రాముడికి చెప్పాలని లోపలికి వచ్చేసరికి రాముడు కూడా అక్కడలేడు. బావాజీకి చెప్పకుండానే అక్కడి నుంచి నిష్క్రమించాడు రాముడు. పాచికలాట బల్లను తీసి పక్కన పెట్టేందుకు ప్రయత్నించిన బావాజీకి అక్కడ రాముడికి చెందిన వజ్రాల హారం కనిపించింది. భగవానుడు దానిని మర్చిపోయి ఉంటాడని భావించిన బావాజీ దానిని మరుసటి రోజు స్వామి వచ్చినప్పుడు ఇవ్వవచ్చన్న ఉద్దేశ్యంతో భద్రపరిచాడు. మరుసటి రోజు ఉదయం ఆలయ ప్రధానార్చకుడు స్వామికి అభిషేకం చేసేందుకు సిద్ధం చేస్తున్నప్పుడు స్వామి మెడలో వజ్రాల హారం మాయమైన విషయాన్ని గమనించాడు. ఆయన దానిని ఆలయ అధికారులకు తెలియజేశాడు. స్వామి వజ్రాల హారం చోరీకి గురైందని తెలుసుకున్న ఆలయ అధికారులు కలవరపాటుకు గురయ్యారు. ఉద్యోగులందరినీ పిలిచి శ్రీవారి హారం గురించి ఆరా తీశారు. ఈ సమయంలోనే ప్రధానార్చకుడు ఇటీవల జరిగిన బావాజీ ఘటనని అధికారుల దృష్టికి తీసుకొచ్చాడు. దీనితో అధికారులు బావాజీని అనుమానించి ఆయనను విచారణకు తీసుకురావాలని ఆదేశించారు. మరోవైపు బావాజీ తన ఇంటిలో భగవానుడి కోసం ఎదురు చూస్తున్నాడు. ఎంతసేపు చూసినా శ్రీవారి జాడ కనిపించకపోవడంతో నిరాశ చెందాడు. అదే సమయంలో ఆయనకు ఎవరో తన ఇంటి తలుపు తడుతున్న చప్పుడు వినిపించింది. తలుపు తీసి చూస్తే ఎదురుగా రాజభటులు. వారు బావాజీ నివాసాన్ని గాలించటం ప్రారంభించారు. ఏం జరుగుతుందో అర్థం కాని బావాజీ కొద్దిసేపు విస్మయానికి గురయ్యాడు. దేనికోసం వెతుకుతున్నారని ఆయన సైనికుల్ని అడిగినప్పుడు శ్రీవారి వజ్రాలహారం చోరీకి గురైందని, దానికోసం గాలిస్తున్నామని ఒక సైనికుడు బదులిచ్చాడు. వెంటనే విషయాన్ని అర్థం చేసుకున్న బావాజీ తాను భద్రపరిచిన హారాన్ని వారికి చూపి, దీనికోసమేనా మీరు వెతుకుతోంది అని ప్రశ్నించాడు. నువ్వే ఈ హారాన్ని దొంగిలించావని ఆరోపిస్తూ సైనికులు ఆయన్ను నిర్బంధించి అధికారుల ముందు ప్రవేశపెట్టారు. తాను నిర్దోషినని బావాజీ చెబుతున్నా ఆయన మాటను ఏమాత్రం వారు పట్టించుకోలేదు. అధికారుల విచారణలో బావాజీ రోజూ ఆలయ తలుపులు మూసివేసిన తరువాత భగవానుడు తన ఇంటికి వచ్చి పాచికలాడుతున్న విషయాన్ని వెల్లడించాడు. ముందు రోజు పాచికలాట ముగిసిన తరువాత భగవానుడు తన హారాన్ని మర్చిపోయాడని, ఆయన వచ్చినప్పుడు దానిని తిరిగి అందజేసేందుకు తానే భద్రపరిచానని వివరించాడు. ఇది విన్న ప్రధానార్చకుడు వెటకారంగా నవ్వుతూ, తాను ఏళ్ల తరబడి పూజలు చేస్తున్నా కనిపించని భగవానుడు నీకు దర్శనమిచ్చాడా అంటూ ప్రశ్నించాడు. పైగా ఆయన నీతో పాచికలాడాడంటున్నావు, ఎవరికి చెబుతావు ఈ కథలు? నీవు మాకన్నా గొప్ప భక్తుడివా? అబద్ధాలు చెప్పడానికి కూడా పరిమితుండాలి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. బావాజీని రాజకొలువులో హాజరుపర్చాలని కొంతమంది సూచించారు. మరుసటి రోజు ఆయన్ను కృష్ణదేవరాయల ఆస్థానంలో ప్రవేశపెట్టారు. ఈ నిందితుడు శ్రీవారి హారాన్ని చోరీ చేశాడంటూ బావాజీపై ఫిర్యాదు చేశారు. ఈ అభియోగాలు విన్న రాయలు దానిపై బావాజీ వివరణ కోరారు. బావాజీ జరిగిందంతా రాయల వారికి విన్నవించాడు. రాయలు కూడా బావాజీ అమాయకుడేనన్న భావనకొచ్చారు. ఎటువంటి విచారణ, దర్యాప్తు ఆధారాలు లేకుండా ఆయన్ను శిక్షించటం అన్యాయమని భావించారు. దీనితో బావాజీని పరీక్షించాలనుకున్నారు. నీవు నిరపరాధివని నిరూపించుకునేందుకు నీకొక అవకాశం ఇస్తున్నాం. కారాగారం నిండా చెరుకు గడలు నింపుంచుతున్నాం. మరుసటి రోజు ఉదయానికల్లా నీవీ చెరకు గడలని పూర్తిగా వినియోగించుకోగలిగితే నిన్ను నిర్దోషిగా విడుదల చేస్తాం, లేదా చోరీ నేరానికి నిన్ను శిక్షిస్తాం అని రాయలు తెలిపారు. దీనిపై బావాజీ ఏమాత్రం కలత చెందలేదు. చక్రవర్తి నిర్ణయాన్ని అంగీకరించడం తప్ప ఆయనకు మార్గాంతరం లేదు. ఆయన్ను జైలు గదిలో ఉంచి ఆ గది నిండా టన్నుల కొద్దీ చెరకు గడల్ని నింపారు. బావాజీ గదిలో ఒక మూల కూర్చొని దైవాన్ని ప్రార్థించాడు. భగవాన్, నేను అమాయకుణ్ణి, నిర్దోషినన్న విషయం నీకు తెలుసు. అయినా చక్రవర్తి నన్ను పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. కాదు, వారు నీ ఉనికిని పరీక్షించాలనుకుంటున్నారు. ఏది ఏమైనా నా చివరి ఊపిరి వరకు నిన్ను సేవించుకునేందుకు నీ పాదాల వద్ద కొద్ది చోటు అడిగాను అంటూ భారమంతా రాముడి భుజస్కంధాలపై మోపి దీర్ఘ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి అక్కడికో భారీ ఏనుగు వచ్చి అక్కడ బావాజీ కోసం నింపిన చెరుకుగడలన్నింటినీ ఆరగించింది. తర్వాత తన ఘీంకారంతో బావాజీని ధ్యానం నుంచి మేలుకొలిపింది. అక్కడ అంత పెద్ద ఏనుగును చెరకుగడలు మాయమవటాన్ని గమనించిన బావాజీ ఆశ్చర్యచకితుడయ్యాడు. స్వయంగా రాముడే తనను రక్షించటానికి ఏనుగు రూపంలో వచ్చాడని తెలుసుకున్న బావాజీ ఏనుగు పాదాలపై పడి, రామా, రామా, నా రామా, నన్ను రక్షించటానికి నువ్వే స్వయంగా వచ్చావా, ఎంత అదృష్టవంతుణ్ణి అంటూ స్తుతించాడు. ఏనుగు ఆయన్ను తొండంతో ఆశీర్వదించి పెద్ద పెట్టున ఘీంకరిస్తూ అక్కడి నుంచి అదృశ్యమైంది. ఏనుగు ఘీంకారాన్ని విన్న వెలుపలి భటులు తలుపు తాళం సందుల్లో నుంచి ఏనుగును చూసి ఆశ్చర్యానికి లోనయ్యారు. వెంటనే వారు అధికారులకు ఈ విషయాన్ని చెప్పడానికి పరుగులు తీశారు. అదే సమయంలో ఏనుగు జైలు తలుపులు బద్దలు కొట్టి బయటకు పరుగులు తీసింది. కొంతమంది సైనికులు దానిని వెంబడించేందుకు ప్రయత్నించినప్పుడు వారి కళ్ల ముందే అది అదృశ్యమైంది. విషయం తెలుసుకున్న చక్రవర్తి బావాజీ ఉన్న ప్రదేశానికి వచ్చినప్పుడు ఆయన నోటి నుంచి Hathiram, Hathiram అన్న పదాన్ని పలుమార్లు విన్నాడు. ఎవరి Hathiram? జైల్లోకి ఏనుగు ఎలా వచ్చింది అంటూ ప్రశ్నించినప్పుడు బావాజీ బదులిస్తూ తన రాముడే తనను రక్షించేందుకు ఏనుగు రూపంలో తరలి వచ్చాడని బదులిచ్చాడు. బావాజీపై అసత్య ఆరోపణలు చేసిన వారంతా ఆయన భక్తికి విస్మయం చెందారు. బావాజీ పట్ల ఆయన భక్తి ప్రపత్తులను రాయలతో సహా అందరూ అంగీకరించారు. ప్రధాన అర్చకుడు బావాజీని క్షమాపణ కోరి తన గర్వాన్ని వదిలిపెట్టాడు. కృష్ణదేవరాయలు బావాజీని అన్ని అభియోగాల నుంచి విముక్తుని చేయడంతో పాటు Tirumala ఆలయ ప్రధానార్చకత్వ బాధ్యతలను అప్పగించారు. జీవితాంతం భగవానుడి సేవ చేసుకునే ఈ అవకాశాన్ని బావాజీ సంతోషంగా అంగీకరించాడు. బావాజీని రక్షించేందుకు రాముడే ఏనుగు రూపంలో వచ్చాడు కనుక అందరూ ఆయన్ను అప్పట్నుంచి Hathiram బావాజీ, Hathiram బాబా అని పిలిచేవారు. ఆలయ ప్రధానార్చకుడిగా బావాజీ అనేక సంవత్సరాలు భగవంతుణ్ణి సేవించారు. మరణానంతరం ఆయన ఆత్మ భగవానుడిలో ఐక్యం కావడంతో ఆయన్ను Tirumala కొండపై ఉన్న పాప వినాశనం మార్గంలోని వేణుగోపాలస్వామి ఆలయ సమీపంలో ఖననం చేశారు. అక్కడ నిర్మితమైన Hathiram బాబా సమాధికి ఇప్పటికీ అనునిత్యం పూజాధికాలు జరుగుతూ ఉన్నాయి. వేణుగోపాలస్వామి ఆలయాన్ని సందర్శించిన భక్తులందరూ బావాజీ సమాధిని కూడా సందర్శించి ఆ శ్రీనివాస భక్తుడికి నీరాజనాలు అర్పిస్తుంటారు. బావాజీ జ్ఞాపకార్థం Hathiram బాబా మఠాన్ని ఆలయానికి దక్షిణ దిశలో నిర్మించారు. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అమోఘంగా ఉంది, ఎంత భక్తి ప్రపత్తులు కలవాడు Hathiram. అదండి Hathiram బావాజీ గురించిన చరిత్ర. చూశారు కదా, ఇలాంటివి ఎన్నో రకాల అద్భుతమైన అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనలు కూడా మాకు అందించడం. తప్పకుండా అందిస్తారు కదా.